ప్రైవేటీకరణ మరి ఈరోజు నినాదం మరి నిన్న మొన్నటిది కాదని చెప్పాలి. మరి సుమారు 2021లో ఆనాడు ఏదైతే మరి ఆలోచనలకు వచ్చి ప్రైవేటీకరణ మరి దిశగా వెళ్ళిందో, ఈరోజు ఈ ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వం వేసిన అడుగులు ఏవైతే ఉన్నాయో మరి ప్రైవేటీకరణ విషయంలో మరి ఆ రోజు 2వ తేదీ 4వ నెల 2021న విశాఖపట్నంలో దీనికంటే ఒక 50 రోజుల ముందు ఏదైతే ఉందో మరి స్టీల్ ప్లాంట్ పరిసర ప్రాంతంలో మరి స్టీల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఉక్కు కార్మికులు మరి కదం తొక్కారని చెప్పాలి. ప్రైవేటీకరణ అంటే మరి నిన్న మొన్న అనౌన్స్ చేసిన విధానం కాదు. ఎందుకంటే బిఎస్ఎన్ఎల్ మొదలుకొని, రైల్వే మొదలుకొని, హెచ్పిసిఎల్ మొదలుకొని, బ్యాంక్ సెక్టార్లు మొదలుకొని ఏ సెక్టార్ని కూడా మరి మోడీ గారు వదిలిపెట్టలేదని చెప్పాలి. మరి ఇంకా ఏ సెక్టార్లు ఇంకా ఖాళీగా ఉన్నాయో మరి దాని విషయంలో మరి ఇంకా ఏ ఆలోచనలు చేస్తున్నారు అనేది ఈ విషయంలో మరి ఎవరైతే స్టీల్ కార్మికులు ఉన్నారో అందులో మరి సిఐటియు ప్రధానంగా మరి పనిచేస్తుందని చెప్పాలి. మరి సిఐటియు ప్రధానంగా పనిచేస్తున్న ఏరియాలో ఏదైతే ఉందో ఈరోజు విశాఖపట్నంలో మరి ఈ రోజు టెంట్ నిర్మించి సుమారు 1300 రోజులు పైచీలకు అయినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా సమ్మె ఇంకా కొనసాగుతూనే ఉంది. అసలు ఏం జరుగుతుంది స్టీల్ ప్లాంట్లో తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. రైట్, మనతో పాటు మరి సిఐటియు జగదంబ జోన్ సెక్రటరీ చంద్రమౌళి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చంద్రమౌళి గారు, ఎప్పుడు కూడా నిరంతరం ఉద్యమాల్లో ఉండే ఒక పేరు అది. ఎందుకంటే ఎప్పటి నుంచో మరి పోరాటంలో ఒక ప్రతిష్టమైన పేరును సంపాదించుకున్నారు. ఈ మరి ఇన్ని మీ సీనియారిటీ, ఇంత సీనియారిటీ ఉంది, ఈ సీనియారిటీలో మోడీ గారు అవలంబించిన తీరు ఎప్పుడైనా అంటే మీ యొక్క లైఫ్లో చూసారు?
ఇక్కడ ఇంతవరకు ఈ మా లైఫ్లో ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే ఇప్పటికి 1243 రోజులు అయింది. ఇంతవరకు మోడీ గారికి ఎటువంటి చలనం లేకపోవడం అనేది బాధాకరమైన విషయం. ఎందుకంటే భారతదేశం స్వతంత్రం రావడమే మన ఉద్యమాల ద్వారా వచ్చింది. శాంతియుత ఉద్యమాల ద్వారా స్వతంత్రం అనేది వచ్చింది అనేది మోడీ గారు తెలుసుకోవాలి. ఎందుకైతే అతను తెలుసుకోలేకపోతున్నారంటే ఇప్పుడు బీజేపీకి అనుబంధ సంస్థల సంఘ పరివార కానీ ఆర్ఎస్ఎస్ కానీ అప్పట్లో ఏదైతే బ్రిటిష్ ప్రభుత్వానికి సపోర్ట్ చేసి స్వతంత్రాన్ని రాకుండా వాళ్ళు చూశారో, మరి ఇటువంటి వ్యక్తులకి మనం కానీ భారతదేశం కానీ ప్రధానమంత్రి పదవి అప్పచెప్తే ఏ రకమైన విచార పరిణామాలు ఉంటాయనేది మనం ఎక్స్పెక్ట్ చేసిందే. కాబట్టి బీజేపీ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం అనేది తప్పనిసరి ప్రైవేటీకరణ చేసి తీరుతాం, లేకపోతే స్టీల్ ప్లాంట్ను మూసేస్తాం అనే విధంగా డిక్లేర్ చేయటం అనేది అత్యంత హేయమైన చర్య. ప్రపంచంలో భారతదేశం అనేది సిగ్గుతో తల దించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
చంద్రబాబు గారు, సే నో టు ప్రైవేటైజేషన్ అంటే గంజాయి హెరాయిన్ కంటే ప్రమాదకరమైందని చెప్పి ఒక స్లోగన్తో మీరు ముందుకు వచ్చారు. అంటే ఏమంటారు దాన్ని?
ఇక్కడ ఏంటి అంటే ప్రైవేటైజేషన్ వల్లనే ఈ గంజాయి హెరాయిన్ అనేది మనకి ఎక్కువగా పెరుగుతున్నాయి అనేది మా అభిప్రాయం. ఎందుకంటే స్పష్టమైన ఉద్యోగం లేకపోవడం, స్పష్టమైన సంపాదన లేకపోవడం, పని గంటలు లేకపోవడం, తల్లిదండ్రుల పిల్లలు చూసుకోకపోవడం వల్ల వాళ్ళు 12 గంటలు 14 గంటలు పనిచేయటం వల్ల పిల్లల్ని చూసుకోకపోవడం, పిల్లలు తప్పుదోవ పట్టించడం వల్ల ఈ గంజాయి, హెరాయిన్ లాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడుతూ ఉన్నారు. అదే ప్రైవేటైజేషన్, ఇటువంటి స్పష్టమైన ఉద్యోగ భద్రత, ఉద్యోగం, పని గంటలు కరెక్ట్గా ఉంటే పిల్లలు బాగుపడి ఉండేవారు. ఇటువంటి గంజాయి, హెరాయిన్ లాంటివి తీసుకోకుండా ఉండేవారు. కాబట్టి ప్రైవేటీకరణ ఇవన్నిటికీ మూల కారణం అనేది మేము చెప్పదలుచుకున్నది.
చంద్రమోహన్ గారు, ప్రైవేటీకరణ మేము వస్తే దాన్ని వెనక్కి తీసుకునే ప్రయత్నాలు చేస్తాం, మేము వస్తే వెనక్కే తీసేసుకుంటామన్న ధోరణితో ఆ రోజు ఎక్కడంటే స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ దగ్గర ఆయన మరీ ధర్నా చేసి పోరాడారు. ఈ రోజు కూటమి అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు. మరి మాటలన్నీ ఏమై
ఇక్కడ ఒకటండి, మనం ఎలక్షన్లో ఉండేవన్నీ కూడాను ఎలక్షన్ స్టంట్ కోసం మాట్లాడింది అని ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎలక్షన్లో చెప్పిన మాటలన్నీ మేము నిజం చేస్తాము అన్న దానిలో ఏవో కొన్ని నిజం చేయొచ్చు. ఏదంటే మనకి పాలసీస్కి వ్యతిరేకంగా లేనివి, పాలసీస్కి వ్యతిరేకంగా ఏవి కూడా చెయ్యరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే ప్రపంచ బ్యాంక్ ఆ రోజుల్లో మనకి ఫండ్స్ తీసుకొచ్చి ప్రైవేటీకరణే ముద్దు అని చెప్పడం, అంతేకాకుండా మీరు గొడవ చేస్తే అప్పులు ఎవరు అంటే రుణాంధ్రప్రదేశ్గా మార్చేసే ప్రయత్నం అప్పట్లోనే చేశారు. కాబట్టి అతని పాలసీస్కి వ్యతిరేకమైనది ఈ యాంటీ ప్రైవేటైజేషన్ అనేది. తప్పనిసరి అతను ప్రైవేటీకరణ చేసి తీరుతారు, అతను సపోర్ట్ చేస్తారు. కాబట్టి అతని మాటలు నమ్మదలుచుకోవాల్సిన పని అయితే లేదు.
మరి వినోద్, మరి ఈ విషయం మీద మాట్లాడడానికి మనతో పాటు ఓ పక్క మత్స్యకార నాయకులుగా ఉంటూ అందులో సిఐటియులో మరి ప్రధాన నాయకులుగా పనిచేస్తున్న చంద్రశేఖర్ మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చంద్రశేఖర్ గారు, జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తున్నారు. ప్రతిదీ కూడా ప్రైవేటైజేషన్కి వెళ్ళిపోయి ఇప్పుడు దగ్గర దగ్గర సుమారు 3 సంవత్సరాల పైచీలకు పైబెట్టడం నడిచేసారు. మరి అంటే గత వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుంచి ఈ ప్రైవేటైజేషన్ కంటిన్యూ అయిపోతుంది. మరి ఇప్పటి వరకు దాన్ని వెనక్కి తీసుకుపోవడం, మరి కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో మేము మద్దతు ఇస్తాం, మీకెందుకు మేము చూసుకుంటామన్నారు. చూసుకుంటామని చెప్పినందుకు 95,000 మెజార్టీ ఇచ్చారు. మరి ఈరోజు అవన్నీ ఏమైపోతున్నాయి?
ఈరోజు గత ప్రభుత్వంలో అయితే ఏ విధంగా అయితే విధానాలు అవలంబించారో నేటి ప్రభుత్వం కూడా అదే విధానాలు అవలంబిస్తుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ జాతీయ జెండాను ఎలా అవమానించి ఈరోజు అత్యుతుందో 2002 వరకు వాళ్ళ ప్రధాన కార్యాలయంలో జాతీయ జెండాను ఎగరేయలేదు. అలాంటి వాళ్ళు ఈరోజు దేశంలో పరిపాలన చేస్తూ దేశాన్ని నాశనం చేసే విధంగా ఈరోజు వ్యవహరిస్తున్నారు. అందులో భాగంగానే కూటమి నేతలు ఈరోజు మేము అధికారంలోకి వస్తే స్టీల్ ప్లాంట్ రక్షిస్తామని చెప్పిన పెద్ద మనుషులు ఆ విధంగా ఓట్లేసుకొని రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలిపిన పల్లా శ్రీనివాసరావు గారు ఈరోజు ఏం ముఖం పెట్టుకొని చూస్తారని ఈరోజు స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తున్న విధానాలు ఇంకా అత్యంత వేగంగా అవలంబిస్తున్నారు. ఈరోజు ఏదైతే సెంట్రల్ మినిస్టర్ వచ్చారో సెంట్రల్ మినిస్టర్ కూడా ఒక్క మాట మాట్లాడకుండా వెళ్ళిపోయి నేటికి కూడాను ఎటువంటి చలనం లేకుండా ఉన్నారు. ఈరోజు స్టీల్ ప్లాంట్ నమ్మేసే విధంగా గత ప్రభుత్వం కన్నా అత్యంత వేగంగా ఈ ప్రభుత్వం పథకాలు రూపొందిస్తుంది. అందులో భాగంగానే చాలా పెద్ద ఎత్తున ఈరోజు చేస్తుంది. జీతాలు ఇవ్వకుండాను, అలాగే జీతాలు ఇవ్వకపోయే ఒక విఆర్ఎస్ పెట్టిన వాళ్ళకి మాత్రం జీతాలు ఇస్తానని చెప్తుంది. ఎంత దౌర్భాగ్యమో చూడండి. డబ్బులు లేవని ఒక పక్క చెప్తాను స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, మీరు ఉద్యోగాలు మానేస్తానంటే మీకు విఆర్ఎస్ డబ్బులన్నీ ఇచ్చేస్తామని చెప్తాం. మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయండి? ఈరోజు అనేక వేల కోట్లు ధనవంతులకి, బడా పెట్టుబడిదారులకి, కార్పొరేట్లకి మాఫీలు చేస్తున్న ప్రభుత్వం కనీసం 5,000 కోట్లు స్టీల్ ప్లాంట్కి ఇచ్చినట్లయితే స్టీల్ ప్లాంట్ ఈరోజు ప్రపంచంలోనే అత్యంత ఉత్తమమైన స్టీల్ ప్లాంట్ని తయారైంది. ఏ ప్రపంచంలోని ఏ స్టీల్ ప్లాంట్ కూడా నా తీర ప్రాంతం దగ్గరలో లేదు. ఒక మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్నే ఉంది. అన్ని స్టీల్ ప్లాంట్లకి ముడిసరికి గనులు ఇచ్చి మన విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా అత్యంత దుర్మార్గం. గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడు నేను మారాను, నేను మారిన మనిషి అన్నాడో, ఎట్టి పరిస్థితుల్లో మాడు, బీజేపీతో అనుబంధంలోను ఈయన ప్రైవేటీకరణ విధానాల్లో అత్యంత వేగంగా తీసుకుపోతాడు. ఏదైతే నేను ప్రశ్నిస్తానో, నేను ఉన్నానో, నేను మొనగా నేను పవన్ కళ్యాణ్ వచ్చాడో, ఈ రోజు పవన్ కళ్యాణ్ నోరెత్తి కూడా మాట్లాడట్లేదు. అయితే కనీసం ఆయన స్పందించాలి. స్టీల్ ప్లాంట్ ప్రైవేట్గా నువ్వు అధికారంలో డిప్యూటీ సీఎంగా ఉన్నావు, మోడీ నా మాట వింటాడన్న పెద్ద మనసు ఈ రోజు స్టీల్ ప్లాంట్ లో నువ్వు పోటీ చేసి గెలిచావు. 42,000 ఓట్లు నీకు ఈ రోజు పడ్డాయి ఇక్కడ. మరి అలాంటి పెద్ద మనసు స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడకపోవడం అత్యంత దుర్మార్గం. పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవాలి. ఓ కూటమి నేతలు కూడా కళ్ళు తెరివి విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షించకపోతే రాబోయే రోజుల్లో మీకు ఇక్కడ మీకు తరిమేసే రోజుల్లో తొందరలో నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
చంద్రశేఖర్ గారు, ఆనాడు 50,000 మంది స్టీల్ కార్మికులు, 30,000 మంది కాంట్రాక్ట్ కార్మికులతో పాటు అంటే సుమారు 80,000, మరి అలాగే వాళ్ళ కార్యకర్తలు దగ్గర దగ్గర 20,000, ఇంత లక్ష మంది మెజార్టీతో ఆ రోజు స్టీల్ ప్లాంట్ దగ్గర భారీ ఎత్తున మీటింగ్ పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు ఒక మాట పలికారు, ప్రైవేటీకరణ అసలు సమస్య లేదు, మోడీ గారికి నాకున్న ఫ్రెండ్షిప్ వేరు, అవి జరగకుండా చేస్తాం, మేమే కానీ అధికారంలోకి వస్తాను. ఈరోజు అధికారంలోకి వచ్చి డిప్యూటీ సీఎం స్థానంలో ఉన్నప్పటికీ కూడా సైలెంట్ అయిపోయారు. దానికి కారణాలు
ఏమీ లేదండి, మోడీ విధానాలండి ఇవన్నీ. వీళ్ళన్నీ కూడా అధికారం కోసం ఏదైనా మాట్లాడతారు. అధికారం కోసం ఏ గడ్డైనా కరడానికైనా అదే ఆ ముందున్న రాజకీయ పార్టీలు ఏ విధంగా వ్యవహరించారు, ఈయన కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నారు. ఈ రోజు పాలన చూస్తున్నాం. ఈ రోజు మోడీ గారు నేనేం చెప్తే అది వింటారు, మోడీ గారు నా మాట వింటారన్న పెద్ద మనిషి ఈ రోజు స్టీల్ ప్లాంట్ కోసం కనీసం ఒక్క మాట కూడా మాట్లాడట్లేదే. ఆ రోజు ఎంపీలు కారం చల్లుకోండి, మీరు ఒంటికి కారం రాసుకోండి అన్న పెద్ద మనిషి ఈ రోజు ఈ ఎంపీలు ఏ కారం రాసుకుంటున్నారు? ఈరోజు పార్లమెంట్లో ఎందుకు అడగటం లేదు? మీ ఎంపీలైనా అడుగుతున్నారా? అది లేదే. మరి ఆ రోజు కారం రాసుకోండి అన్న పెద్ద మనిషి మరి మీ ఎంపీలు కారం రా ఈరోజు. ఆ పని మీరు నువ్వు ఎందుకు చేయట్లేదు? ఓ డిప్యూటీ సీఎం హోదాలో ఎందుకు ధర్నాల్లో నువ్వు చేయట్లేదు? మోడీని ఎందుకు మెడలో ఉంచలేకపోతున్నావు? స్టీల్ ప్లాంట్ని ఎందుకు నువ్వు ఆపలేకపోతున్నావు? నువ్వు అది ముందు సమాధానం చెప్పాలి, ప్రజలకు సమాధానం చెప్పాలి. నువ్వు మంచి నాయకుడు అను, చేగువేరా గుండె చేగువేరను నేను ప్రకటించుకున్నావు, చేగువేరా శిష్యుడిని అన్నావు, చేగువేరా పుస్తకాలు చదివినావు. మరి చేగువేరా విధానం ఏమైంది నీకు? ఈరోజు మతోన్మాదానికి వ్యతిరేకంగా ఈరోజు ఎందుకు నీ పని చేయలేకపోతున్నావు? అందువల్ల ఈరోజు ఏదైతే అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒకే తానులో ముక్కలు, ఖాళీ జెండాలు మారుతున్నాయి తప్ప వాళ్ళ విధానాలు మారటం లేదు. రాబోయే రోజులు ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఉద్యమాలతో మాత్రమే విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షించగలం. ఆ విధంగా యావత్ ప్రజానీకం కూడా ఉద్యమాల ద్వారానే ఉద్యమాలు చేయాలని ఈ సందర్భంగా పిలిపిస్తున్నాం.
వినోద్, మరి మనతో పాటు మరొక సీనియర్ నాయకులు వైరాజు గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రాజు గారు, అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే వీళ్ళు దీన్ని చేసేటట్టయితే కనబడట్లేదు. నిజంగా అలాగన్నట్టయితే కూటమి నాయకులు మాయ మాటలు చెప్పి బయటకు వచ్చారా?
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అప్పుడు వాళ్ళ మాటలు కోటలు దాటాయి. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ స్టీల్ ప్లాంట్ గురించి పన్నెత్తి మాట్లాడటం లేదు. వాళ్ళకి సత్తా ఉంది. ఈరోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం యొక్క సపోర్ట్తోనే ఈరోజు ప్రభుత్వం నడుస్తుంది. అటువంటిది కనీసం ఈ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడడం వదిలేయండి. ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కానీ అమరావతి రాజధాని కానీ ఇవన్నీ కూడా స్టీల్ ప్లాంట్తో పాటు అనేక సమస్యలు ఉన్న అనేక వాగ్దానాలు చేశారు. దాని గురించి మన రాష్ట్ర అభివృద్ధి కోసం మోడీ ప్రభుత్వం వీళ్ళిద్దరు ఎందుకు నిలదీయట్లేదని అడుగుతున్నాం. ఆ రోజు ప్రజలందరికీ కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం మేము పనిచేస్తాం, మేము ప్రశ్నిస్తాం, ఏదైనా సరే ఈ సిస్టమ్ని మారుస్తామనేసి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు బీరాలు పరికారు. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు? అధికారంకి వచ్చిన తర్వాత సైలెంట్ అయిపోయారు. మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు మాట్లాడట్లేదు. ఈరోజు పరిస్థితి ఎలాగుందంటే దేశం అంతా కూడా ఈరోజు హెరాయిన్, గంజాయి అలాగే మత్తు పదార్థాల వల్ల ఎంత ప్రమాదం ఉందో అంతకంటే ఎక్కువ ప్రమాదం ఈరోజు మోడీ ప్రభుత్వ విధానాలు, ప్రైవేటీకరణ విధానాలు ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా ఈరోజు ఆ కాన్సెప్ట్తోనే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. ఈ ప్రమాదకరమైన ఈ హెరాయిన్, గంజాయితో పాటు మోడీని కూడా పక్క తోసేయాలనేసి సందర్భంగా మేము అడుగుతున్నాం. ప్రైవేటీకరణ విధానానికి వ్యతిరేకంగా ప్రజలందరూ పోరాటంలోకి రావాలని, మన దేశాన్ని రక్షించుకోవాలనేసి ఈ సందర్భంగా మేము చెప్తున్నాం.
అంటే మీరు ఏదైతే చెప్తున్నారో మరి ఇప్పటి వరకు కూడా నిమ్మక నీరెత్తినట్టుగా ఉన్నారు. అంటే మీరు గెలిచేస్తే మరి ప్రైవేటీకరణే ఉండదన్నారు. మరి ఈ మధ్యన కూడా స్టీల్ కార్మికులందరూ కూడా నాయకులతో పాటు అఖిలపక్షం వెళ్ళి కలిసింది కదా చంద్రబాబు నాయుడు గారికి, ఏం చెప్పారు ఆయన?
ఈరోజు మొత్తం మోడీని కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ప్రజలు నమ్మారు, నమ్మి భారీ మెజారిటీతో గెలిపించారు. వాళ్ళు ఈరోజు దాని గురించి మాట్లాడట్లేదు. పల్లా శ్రీనివాస్ గారు ఒక్కసారి అసెంబ్లీలో మాట్లాడారు. తర్వాత ప్రైవేటీకరణ విషయంలో స్టీల్ ప్లాంట్ రక్షిస్తామని ఎక్కడ కూడా గట్టిగా చెప్పే సత్తా వాళ్ళకి లేదు. ఎందుకంటే వీళ్ళు కూడా ప్రైవేటీకరణలో భాగం. వీళ్ళంతా కూడా మోడీకి తొత్తులుగా ఉన్నారు తప్ప వీళ్ళు నిజంగా ప్రజల కోసం, రాష్ట్రం గురించి, దేశం గురించి పనిచేసే నాయకులు కాదు. పవన్ కళ్యాణ్ కానీ అలాగే మన చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళంతా కూడా ఈరోజు మోడీ ప్రభుత్వానికి దాసోహం అయిపోయారు. నిజమైన వాళ్ళకి నిజంగా సత్తా ఉంటే ప్రజలకు ఏదైతే మాటలు ఇచ్చారో, ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని సందర్భంగా మేము అడుగుతున్నాం. లేని పక్షంలో ఎలాగైతే వీళ్ళు అధికారంలోకి వచ్చారో అలాగే వెనక్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. విశాఖ ప్రజలు ఊరికినేసారు, నమ్మారు, ఓటేశారు, గెలిపించారు. వాళ్ళ యొక్క అభిష్టానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తే మాత్రం విశాఖ ప్రజలు ఊరుకునే సమస్య లేదని తెలియజేస్తున్నాం.
రైట్ రాజు గారు, భారతదేశ ప్రభుత్వం ఈ రోజు ఏదైతే మోడీ గవర్నమెంట్ నడుస్తుందో, మోడీ గవర్నమెంట్ నిలబడడానికి రెండే రెండు రాష్ట్రాలు, ఒకటి ఒరిస్సా రాష్ట్రం, రెండోది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు మెయిన్ పార్ట్ అయిపోయారు. అలాంటి మెయిన్ పార్ట్ అయిన ఈ వ్యక్తి మరి ఎందుకు ఈ ప్రైవేటీకరణ విషయంలో మాట్లాడలేకపోతున్నారు?
ఇది మీ అందరికీ, ప్రజలందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టించింది మోడీ ప్రభుత్వమే. ఆ రోజు బయటికి రావడానికి కూడా కారణం మోడీ ప్రభుత్వమే. వాళ్ళు బ్లాక్మెయిల్ చేశారు. చంద్రబాబు నాయుడు భయపెట్టి నువ్వు జైలు నుంచి బయటకు రావాలంటే మాకు కొన్ని సీట్లు ఇవ్వాలి, ఇటువంటి సర్దుబాట్లు చేయాలి, అలాగే మేము చెప్పినట్టు చేస్తేనే కానీ నువ్వు బతికి బయట పట్టలే, జైలు నుంచి బయట పడలేవనేసి ఆ రోజు వాగ్దానం చేసి వాళ్ళు కొమ్మకయ్యి ఈ రకంగా వాళ్ళ అధికారంలోకి వచ్చారు. ఈరోజు అటువంటి వ్యక్తి మళ్ళీ గనక మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు జైలుకి పోతారని భయంతో ఈరోజు మాట్లాడటం లేదు. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అదే బాటలో ఉన్నారు. కాబట్టి ఈ రెండు పార్టీలు దొందు దొందే. కాబట్టి ఇటువంటి పార్టీల్ని ప్రజలు నమ్మారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తే రాబోయే కాలంలో ప్రజలు తగిన బుద్ధి చెప్తారు.
రైట్ రాజు గారు, అంటే ఓ పక్క అఖిలపక్షం ఏదైతే ప్రారంభించబడిందో దీని పునాది సిఐటి వేసింది. ఈ పోరాటానికి పునాది సిఐటి వేసింది, మెయిన్ పోరాటం. అందులో అఖిలపక్షం అంతా ఏడయ్యారు. చాలా మంది అఖిలపక్ష నాయకులు ఈరోజు కనబట్టలేదు. మరి దానికి కారణాలు?
ఈరోజు ఈ దీక్షా శిబిరం వేయడం అంటే అన్ని ట్రేడ్ యూనియన్లతో కలిపి అఖిల పక్ష ట్రేడ్ యూనియన్ సంఘాలన్నీ కలిపి ఇక్కడ ఈ దీక్షా శిబిరాన్ని ప్రారంభించారు. దీంట్లో టీఎన్టీయూసీ ఉంది, వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది, అలాగే మన పవన్ కళ్యాణ్ ట్రేడ్ యూనియన్ కూడా దీంట్లో వచ్చింది. కానీ వాళ్ళు ఏదో నామకానికి కార్మికులు ఎక్కడో బయట పెట్టేస్తారో పక్కన పెట్టేస్తారో అని భయంతో కేవలం దీంట్లో పాల్గొంటారు. కానీ చిత్తశుద్ధితో మాత్రం కేవలం వాళ్ళ యొక్క చర్మాన్ని కాపాడుకోవడానికి ఈరోజు ఈ దీక్షా శిబిరంలో నాటకాలు ఆడుతున్నారు తప్ప నిజంగా వాళ్ళు పోరాటాల్లోకి వస్తే భారీ ఎత్తున పోరాటం చేయొచ్చు. వాళ్ళకున్న ఇప్పుడు అధికార బలంతో ఖచ్చితంగా మోడీ ప్రభుత్వానికి మెడలోంచొచ్చు. కానీ ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ఒకటే కాబట్టి వీళ్ళ యొక్క కార్పొరేట్ విధానాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కొనసాగించడానికి వీళ్ళంతా చేస్తున్నారు. ఇదంతా నాటకం బూటకం అని ఈ సందర్భంగా ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు.
మరి మనతో పాటు సీనియర్ మెడికల్ మరి రిప్రజెంటేటివ్, మరి ఒకప్పుడు మరి విశ్రాంత కార్మికుడుగా మరి సిఐటియులో కామేశ్వర గారు ప్రధాన పాత్ర పోషించారు. మరి ఆ కామేశ్వర గారు మనతో పాటు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కామేశ్వర గారు, అంటే మీ ఏజ్ బట్టి చూస్తే మీరు ఇలాంటి పోరాటాలు కొన్ని వందల వేలు చూస్తుంటారు, కానీ ఇలాంటి మోడీ విధానాలు ఎప్పుడైనా చూసారు?
ఇది ఖచ్చితంగా చూడలేదండి. ఇంత వ్యతిరేకంగా ఉండటం అన్నది ఇప్పుడు మోడీని చూసి మిగతా వాళ్ళందరూ నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఇంత ప్రైవేటీకరణ దాన్ని పట్టుకొని పోవటం, కార్పొరేటైజేషన్ ప్రాకులాడటం అనేది ఏ ప్రధానమంత్రి కూడా ఇప్పటివరకు ఈ పని చేయలేదు. అది కూడా ఇప్పుడు దాదాపు 11వ సంవత్సరం ఇది మోడీ గారు. ఆయన విధానం ఏంటంటే అసలు ప్రభుత్వ రంగం అనేది ఉండకూడదు అన్నది మా నిర్ణయం, మా విధానపరమైనటువంటి నిర్ణయం అని చెప్పి మరీ చేస్తున్నటువంటి ఆ పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు 1247 రోజులకు పైన ఇక్కడ దీక్షా శిబిరం నడుస్తున్నది ప్రైవేటీకరణ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. అలాగే అక్కడ దాదాపుగా 1300 రోజుల పైన అక్కడ జరుగుతున్నది. ఒక మన స్టీల్ ప్లాంట్ దగ్గర కూడా ఒక దీక్షా శిబిరం జరుగుతుంది. ప్రతిరోజు దానికి సంబంధించినటువంటి కార్మికులు వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు. అది మనం మోడీ గారు ఇంకొక విషయం కూడా మర్చిపోకుండా ఉండాల్సింది ఏంటంటే, స్టీల్ ప్లాంట్ అనేది ఉక్కును మాత్రమే ఉత్పత్తి చేస్తుంది అనుకోకూడదు. మనకు కరోనా 2 సంవత్సరాల కాలంలో లక్షల మంది చనిపోతున్నటువంటి క్రమంలో ఆక్సిజన్ ఏదైతే ప్రాణవాయువు ఉందో ఆ ప్రాణవాయువుని వాళ్ళకున్నటువంటి ఉత్పత్తికి సంబంధించిన దాన్ని కూడా పక్కకు పెట్టి ఆక్సిజన్ ప్రాణవాయువు ప్రజలకు అందించడానికి లక్షల మందికి ఈ జిల్లా నుంచి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి కొన్ని రాష్ట్రాలకి వ్యాగన్లలో ఈ ఆక్సిజన్ పంపించడం జరిగింది. ఆ రకంగా దేశం మొత్తం మీద అనేక ప్రజలు, అనేక మంది లక్షలాది మంది ప్రజలను ప్రాణాలు కాపాడింది. అంటే ఒక ప్రభుత్వ రంగ సంస్థ ఉంది కాబట్టి అది ఏ మాత్రం సంకోచించకుండా ఒక ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని మీరు సప్లై చేయండి అనగానే అది ప్రభుత్వ రంగం కాబట్టి ఇమీడియట్గా దాన్ని సప్లై చేయగలిగింది, అది పెట్టగలిగింది. అదే ఏ కార్పొరేట్ వ్యవస్థకో కార్పొరేట్ నిర్ణయం అయి ఉంటే దాని ధరను పెట్టి దాని ధర ఇంత ఉంటేనే తీసుకోవాలి. ఎందుకంటే కార్పొరేట్లో మనం చూసాం ఆసుపత్రులు ఏ రకంగా కోవిడ్ పేషెంట్లని దగ్గర బిల్లులు వసూలు చేసినాయి అన్న సంగతి మొత్తం అందరికీ తెలిసిన విషయమే. అది అలాంటిదే ఆక్సిజన్ కూడా జరిగేటువంటిది. కానీ ఒక ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి నిజాయితీగా నిష్కర్షగా అది లక్షలాది మంది ప్రజలు కాపాడటానికి ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేసింది. ఇలాంటి ఉదంతాలు ఈ పర్టికులర్ స్టీల్ ప్లాంట్లో చాలా మంది ఈ రోజున ఇండైరెక్ట్గా డైరెక్ట్గా 1,00,000 మందికి, ఈ 1,00,000 కుటుంబాలకి ఈ రోజున ఇది ఉపాధి కల్పిస్తుంది. 1,00,000 మంది కుటుంబాలకి ఉపాధి కల్పిస్తున్నది కాబట్టి గాజువాక ప్రాంతము ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యధిక తలసరి ఆదాయం ఉన్నటువంటి ఒక ప్రాంతంగా గుర్తించబడింది. ఇలాంటి ప్రాంతాన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా బంగారు బాతు గుడ్డులాగా దాన్ని చూసుకుంటూ దాన్ని ఇంకా ఎట్లా పెంపొందించాలి, దీన్ని ఎలా అభివృద్ధి చేయాలని ఆలోచించాలి. కానీ బంగారు బాతు గుడ్లు పెడుతుంది కదా అని మనం పాతగా తెలుసుకున్నాం, దాన్ని ఒక్కసారి మెడ నరికేసేసి దాన్ని ఏదో తిందాం అనుకుంటే దానివల్ల వచ్చేటువంటి ప్రయోజనం ఏది ఉండదని చెప్పి పాలకులు గుర్తించాల్సినటువంటి అవసరం.
ఆనాడు 32 మంది త్యాగఫలం, 26,000 అంటే ఎకరాల భూమినిచ్చిన రైతుల యొక్క త్యాగఫలం ఈరోజు ఈ మోడీ గవర్నమెంట్ నిర్వీర్యం చేస్తుంది.
ఇది కరెక్ట్గా చాలా పొరపాటు, అది తప్పండి. ఎందుకంటే వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయదారులు వాళ్ళకు ఉన్నటువంటి పొలాల్ని ఆ రోజున ఒక దేశ అభివృద్ధి కోసం, ప్రాంత అభివృద్ధి కోసం, వాళ్ళ కుటుంబాల యొక్క అభివృద్ధి కోసం కూడా వాళ్ళు వాళ్ళ ఉన్నటువంటి ప్రాంతం యొక్క అభివృద్ధి అంటే నిరుద్యోగులకి సమస్య తీరుతుంది. అలాగే మేము ఇచ్చినటువంటి భూమి ఒక దేశ సంపదను పెంచడానికి ఒక నేషనలిస్టిక్ అవుట్లుక్తో వాళ్ళు ఇచ్చారు. ఆ దేశ సంపదను పెంపొందించేటువంటి కార్యక్రమం ఇలాంటి పరిశ్రమ వస్తే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ రకంగా ఇవ్వగలిగారు. ఈరోజు ఈ కార్పొరేట్ వాళ్ళని ఇమ్మనండి, ఎవరైనా ఇస్తారేమో? ఎవరు. ఎందుకంటే వాళ్ళు తీసుకోవటమే కానీ ఇవ్వటం అనేది ఉండదు. తీసుకోవటం కూడా ఇంకోటి ఏంటంటే కొన్ని వందల వేల లక్షల మంది ఇచ్చినటువంటి రాయితీలని ఈరోజు వాళ్ళకి లేకుండా కార్పొరేట్ వాళ్ళే తీసుకుంటున్నారు రాయితీలు కూడా ఈ రోజున. అంటే వాళ్ళు తీసుకోవటం కానీ ఇవ్వటం అనేది ఉండదు. కానీ వ్యవసాయదారులు అలా కాదు, వాళ్ళ కుటుంబాలకు ఉన్నటువంటి ఆధారాన్ని కూడా వాళ్ళు వదులుకొని ఈ పరిశ్రమను స్థాపించారు. వాళ్లకు నిజమైనటువంటి హక్కుదారులు, వాళ్లకు న్యాయం చేయాలి. వాళ్ళకు న్యాయం చేయాలంటే వాళ్ళ కోరిక ఈ పరిశ్రమ పెరగాలి, పెంపొందబడాలి, ఇంకా ఎక్కువ పెద్ద ఈ పరిశ్రమ కింద ఆవిర్భవించాలి, కొన్ని వేల లక్షల మందికి ఉపాధి కల్పించాలి.
ఫైనల్గా ఇటు కూటమి ప్రభుత్వానికి అంటే ప్రైవేటీకరణ వెనక్కి తీయించుకునే స్థితిలో తీసుకెళ్తాం అన్న మాట ఇచ్చిన ప్రైవేటీకరణకి అటు మోడీ గారికి మీరు ఏం చెప్తారు?
మేము చెప్పేది ఒకటేనండి, మీరు ప్రజలు మీ మీద నమ్మకంతో మిమ్మల్ని ఎన్నుకున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని ఎన్నుకున్నారు. మీరు ఎన్నుకున్నటువంటి వాళ్ళ యొక్క కోరికలు ఏంటి? వాళ్ళల్లో బలమైనటువంటి కోరిక ఈ ప్రాంతానికి సంబంధించింది ఏంటంటే ఉత్తరాంధ్ర అభివృద్ధి. ఉత్తరాంధ్ర అభివృద్ధిలో ప్రధానమైనటువంటి భాగం స్టీల్ ప్లాంట్ యొక్క అభివృద్ధి. స్టీల్ ప్లాంట్ యొక్క అభివృద్ధి తీసేసి దాన్ని ప్రైవేటైజ్ చేసి దాన్ని నాశనం చేసిన తర్వాత ఉత్తరాంధ్ర అభివృద్ధి ఏముంటుంది? కాబట్టి ఈరోజు ఉత్తరాంధ్ర అభివృద్ధి గురించి వచ్చినటువంటి ప్యాకేజీలు కానీ, మాటలు కానీ, లేకపోతే ఇచ్చినటువంటి కమిట్మెంట్లు కానీ వీటన్నిటి నిజం అవ్వాలి అని అంటే స్టీల్ ప్లాంట్ ఖచ్చితంగా నిలబడాలి, ప్రైవేట్ కాకూడదు. నిజంగా పాలకులకు చిత్తశుద్ధి కనుక ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా తీసుకోవాల్సిన పొజిషన్ ఏంటంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని తెలుగుదేశం ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. ఆ ప్రాంతంలో మమ్మల్ని గెలిపించినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ కోరిక ఇది కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రైవేటీకరించాం అనేటువంటి నిర్ణయాన్ని తెలియజేయాలి 24 గంటలు.
మరి ఇది పరిస్థితి అయితే ఒక పక్క మరి చంద్రమౌళి గారు కానీ, మరి అలాగే మరి పక్కన చంద్రశేఖర్ గారు కానీ, అలాగే వైరాజ్ గారు కానీ, అలాగే కామేశ్వరరావు గారు కానీ, వీళ్ళు ఒకటే చెప్తున్నాను. ఎందుకనంటే ఆ నిన్న మొన్నటిది కాదు మరి ప్రైవేటీకరణ నినాదం ఏదేమైనప్పటికీ కూడా ఆనాడు 32 మంది త్యాగఫలం, అలాగే మరి ఆనాడు మరి ఏదైతే మరి అలా 26,000 ఎకరాల భూమినిచ్చిన రైతుల యొక్క త్యాగఫలం వ్యర్థమైంది కాదు. ఇవన్నీ ఒక పక్కన పెట్టి ఈ రోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసే భాగంలోని రైల్వే ప్రైవేటీకరణ, ఎల్ఐసి ప్రైవేటీకరణ, మరి అలాగే హెచ్పిసిఎల్ ప్రైవేటీకరణ, ఎస్బీఐ ప్రైవేటీకరణ, బ్యాంక్ సెక్టర్లన్నీ ప్రైవేటీకరణ చేసుకుంటూ ఈరోజు డీసీఐని కూడా మరి ప్రైవేటీకరణ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న ఈ యొక్క ఏదైతే మరి ఈ ప్రభుత్వాలు ఉన్నాయి, ఈ ప్రభుత్వాలన్నీ కంపల్సరీ వెనక్కి తీసుకోవాలని, ఏది ఏమైనప్పటికీ కూడా స్టీల్ కార్మికులుగా మేము 10 అడుగులు కాదు 100 అడుగులు ముందుకే వేస్తామని మరి తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.